ఆబట్టు వీడు తింటు తినట్లా.
అమ్మా
ఓపిక ఉండాలి.
నేను కూడా గుర్తించుకొని వేసుకొని
అర్థం.
ఈరోజు మా ఆవిడ స్పెషల్గా రెండు జడలు వేసుకుంది. ఏదిరా? సో ఇదిగోండి, మర్చిపోయా, ఇది కొత్తగా మనకి అగారో వాళ్ళు పంపించిన రైస్ కుక్కర్ అనమాట. ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ది. ఇదిగోండి కలర్ చూసారా, ఆరెంజ్, మంచి
వదిలేసాను, పట్టుకుపోయి ఉండే కదా.
మంచి డిఫరెంట్ లుక్ అనమాట.
ఆరెంజ్ కాదు ఇది, మట్టి కుండ కలర్లో అనిపిస్తుంది నాకైతే.
ఇందులో ఒక స్పెషాలిటీ ఉందండి, అదేంటో నేను చెప్తాను. మామూలుగా ఉండదు, సూపర్గా ఉంది అది. మామూలు వాటికి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది. ఎలాగేంటన్నది చెప్తాను ఉండండి.
కిచెన్ లుక్కే మారుతాయి ఈ ప్రోడక్ట్స్ కలరు, silver and black భలే ఉంటుంది.
ఒక మంచి grand look వచ్చింది చూసారా, ఏదో గ్రాండ్గా బాగుంటుంది. అయ్యేం మామూలుగా ఉంటాయి, ఏం గ్రాండ్గా ఉంటాయి. ఈ వైట్ ఈ సిల్వరు ఇక్కడ ఇలా లైన్స్ రావటం అనేది మరి ఏంటో క్రియేటివిటీ బాగుంది కదా లుక్ అయితే.
ఫ్రెండ్స్, ఈ రైస్ కుక్కర్తో పాటు మనకి వెజిటబుల్స్ ఉడకబెట్టుకోవడానికి ట్రే ఉన్న గరిటెలు అయితే రెండు వచ్చాయన్నమాట. సో ఇవి కూడా మంచి స్టాండర్డ్గా ఉంది. ఇంకా మెజరింగ్ కప్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేస్తున్నాను ఏంటో చూపిస్తున్నాను. మామూలు నార్మల్ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఎలా యూజ్ చేస్తామో అలాగే, కాకపోతే వాటికి లిడ్స్ కూడా వస్తాయి. దీనికి లిడ్ రాదు, ఇలాగే ఇదే లిడ్ అనమాట. సో జస్ట్ ఇలా పెట్టేసి పక్క పెట్టేసి మనం ఎలా అయితే రైస్ కుక్కర్ బటన్ ఆన్ చేస్తామో అలాగే సింపుల్గా. కానీ దీంట్లో ఉన్న బెస్ట్ ఫ్యూచర్ ఏంటంటే మనకు ఆవిరి అంతా నార్మల్ రైస్ కుక్కర్స్కి అయితే ఇక్కడ ప్లేట్ చుట్టూ వచ్చేస్తుంది. అయ్యో, ఈ ప్లేట్ చుట్టూ ఆవిరంతా వస్తూ ఉంటుంది. సో దీనికి అది అదంతా ఏమైంది, దీంట్లో పడిపోయింది, ఈ రైస్ కుక్కర్లో అడుగున పడిపోయింది. కానీ దీంట్లో అలా ఉండదు. ఇక్కడ ఇది దీని ద్వారా ఆవిరంతా బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఇది ఆవిరంతా బయటికి వెళ్ళిపోవడానికి ఇది. ఇంకోటి దీనిలో నుంచి వచ్చే ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉంటుందో ఆవిరి వాటర్ అదంతా ఇది కలెక్ట్ చేసుకునిద్ది అనమాట. సో మీకు అది కూడా చూపిస్తాను ఎలా కలెక్ట్ చేసుకుంది ఏంటనేది. ఆమ్లో పడిద్ది ఫస్ట్, మనం నొక్కితే హీటింగ్లో కుక్ అవుతూ ఉంటుంది. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఓపెన్ అవుతుంది. అది అన్నం అయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. సో బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చూసారు కదండి, లుక్ అయితే చాలా బాగుంది కదా. మన కోసం అంటే మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం, ఇంటికి కొంచెం అఫీషియల్గా ఉంటాయి అని చెప్పి మన దోస్తులు మనకు పంపిన గిఫ్ట్ అనమాట అది. బాగుంది కదా
అగోరా దోస్తా నీకు
మరి. అరే మన శ్రేయాభిలాష మన మంచి కోరి మనకు ఒక ఐటెం ఇచ్చాడు, ఇంకంతకన్నా ఏముంటుంది. ఈరోజు జర ఉప్పు పప్పు దేవంటేనే ఎవరు దేటల్లా, అలాంటిది దేటల్లా దేతనే హే షార్ట్ కట్ దేతల్లా.
దేట్లేదా?
అలాంటి మన కోసం అన్నం తినరా అని చెప్పేసి కుక్కర్ పంపాడు.
అన్నం తినమని ఇలా అన్నం వండుకోరా అని.
అదే సర్లే
జడలు మామూలుగా అయితే నీకు నా జుట్ల గురించి చెప్పేసరికి ఫుల్ వచ్చేస్తుంది బాబు, బాగా సన్నమైపోయిందని జడ. మామూలుగా అయితే మంచిగా లావుగా ఇక్కడ దాకా వచ్చాయి, ఎంత వచ్చాయో ఇట్లాంటిది ఇక్కడికి వచ్చాయి.
రెండు ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ అయిపోయిన తర్వాత ఇలా గ్రీన్ లైట్ అయితే వస్తుంది. ఇది వామ్లో పడిపోయింది అనమాట. మనం తీసేంత వరకు రైస్ వేడిగానే ఉంటుంది. ఇప్పుడు నేను ప్లగ్ తీసేసి అయితే రైస్ చూపిస్తాను మీకు. ఇదంతా వేడిగా ఏముండదు, పట్టుకోవచ్చు. సో ఇది ఇక్కడ బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసి తీసామంటే ఇదిగోండి రైస్. ఇక్కడ పట్టే ఆవిరంతా మామూలుగా అయితే ప్లేట్లో పడతా ఉంటుంది. మనకి మూత తీసేటప్పుడు ఈ వాటర్ అంతా అందులో పడిపోయింది రైస్లో. బట్ ఇది అలా కాదు, వాటర్ మొత్తం ఇక్కడ కలెక్ట్ అవుతుంది. ఇందులో తీసాను కొన్ని, నాకు చూపించేది వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, మళ్ళీ వస్తాయి అయినా. సో చూపిస్తాను నేను మీకు ముందు ముందు.
మన దగ్గరే ఉంటుందిగా, వాడుతూ ఉంటాం కాబట్టి మళ్ళీ చూపిస్తాం.
ఇదిగోండి రైస్, రైస్ ఎలా ఉందో చూపిస్తాను. రైస్ చూసారా, పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా ఎంత బాగుందో. సో ఇదండి, ఇదిగోండి రైస్ బాగైంది. సో ఇదండి ఈ rice cooker, Agaro electrical rice cooker గురించి ఇదండి నా రివ్యూ. అయితే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది.
The next day.
అదే పర్టికులర్గా అమ్మ, ఇప్పుడే లక్కీ గాడు అమ్మా అమ్మా అని కేకేశాడు. అప్పుడు నాకు వెంటనే ఏం గుర్తొచ్చిందో తెలుసా? అమ్మా అమ్మా నీవెన్నెలా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఇంటి వరకు అయితే ఆపేశారండి, చేయట్లేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో మరి తెలీదు. ఈరోజు ఫోన్ చేసి అడగాలి. లేచాము, మా ఆవిడ ఎప్పుడో లేచింది. ఏం చేస్తున్నావు బుజ్జి?
మీ అమ్మకి బూస్ట్ కలిపాలి, కాఫీకి పాలు తగ్గాయి, మళ్ళీ పాలు పోయాలి. నేను చాయ్ తాగా, పొద్దునే తాగేసి.
నువ్వు టీ ఎప్పుడు తాగావు? ఇదిగోండి కాఫీయా బూస్ట్? అది ప్రిన్స్ అమ్మ కోసం బూస్ట్ కలుపుతుంది.
ఇది బూస్ట్, నీకు కాఫీ.
ప్రిన్స్ ఇదిగో బిస్కెట్లు తినేసి వెళ్ళిద్దంట స్కూల్కి. అరే లక్కీ, అమ్మ అని పిలు.
బిస్కెట్ అందులో నుంచుకొని తింటా, అందులో బిస్కెట్ నుంచుకొని తాగుతా.
ఓకే తల్లి, అమ్మ అను, అమ్మ అను.
మా మా
ఈడొకడు వాడు ఎప్పుడు మూడు బాగుంటుంది అర్థమవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆవిడ కొత్తగా ఈ టాప్స్ తీసుకుంది.
చాలా బాగున్నాయి.
జస్ట్ ఫీడింగ్ కోసం అని చెప్పేసి, నైట్ వేసుకునే పని లేకుండా డ్రెస్ మీద ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకుంది. బాగున్నాయంట. ఇది ప్రమోషన్ కాదులే అండి, పాపం కొంతమంది ఇదైపోతూ ఉంటారు, ఉడుక్కుని ఉడుక్కుని ఇదైపోతూ ఉంటారు.
నేను
మా పిల్లలు ఇది.
నాకు టీ పెడతావా? కాఫీయా?
కాఫీ
కాఫీయా? సరే. కొంచెం ఒంట్లో బాగాలేదండి, పొద్దునే లేచి వేడి వేడిగా నీళ్లు పోసుకున్నాను, కొద్దిగా ఫ్రెష్గా ఉంది మైండ్. తలకాయ బద్దలైపోతుంది. ఆ ఇంటి గురించి ఆలోచించి ఆలోచించి లేనిపోని టెన్షన్లో ఆ పొద్దున్నే లెగుస్తున్నా కదా, శ్వాస ఆడకుండా ఇబ్బంది అయిపోతుంది అనమాట, ఊపిరి పీల్చడానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకే ఈరోజు వాటరింగ్ కూడా చేయలేదు, ఇప్పుడు చేయాలన్నమాట. కొద్దిగా ఎండ వచ్చాక స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఆగాను. ప్రిన్స్ అమ్మని స్కూల్లో దింపేసి అప్పుడు స్టార్ట్ చేస్తాను.
అక్కిచ్చిందమ్మా బిస్కెట్? ఏది ఏది బిస్కెట్ చూపి. అక్కిచ్చిందా తల్లి? నువ్వు ఇచ్చావమ్మా? తిని తాగు తాగు త్వరగా తాగు.
తిన్నాను.
తిని తల్లి, నువ్వు కూడా తినుమా. Good girl. ఫ్రెండ్స్ ఇదిగో
మా చిన్న గ్లాసులో పాలు చెల్లికి.
ఆ చిన్న క్లాసులో బూస్ట్ అంటే చెల్లికంట పక్కకు పెట్టమయ్యి. ఇదిగోండి ఈరోజు టిఫిన్ ఏం చేయట్లేదు, బూస్ట్ అను బిస్కెట్స్ తినేసి వెళ్తాను పప్ప అని అంది అమ్మ అంది. వాళ్ళ అమ్మ అరే లక్కీ వెనక్కిరా ఇంకా అందుకని చెప్పేసి తింటుంది. కాఫీ మటుకు మంచి స్మెల్ వస్తుందండి. ఏమేసావే? ప్రేమ ఆప్యాయత వేసావా? ప్రేమ కలిపిందంటండి, అందుకే ఇంత తీయగా ఉన్నాయి. రే రే అక్కడ అవి ఉన్నాయి. నొరగ చూడండి. డైలీ వేస్తావు కదా బుజ్జి బట్టలు, ఒక ట్రిప్పు ఎక్కువ అనిపిస్తే రెండా, నీళ్ళు రాకపోతే రెండు మూడు వేస్తావు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో అది అయిపోయి మా ఆవిడ దాన్ని గీకి గీకి వాడుతుంది.
ఓ
ఇలాంటి పరిస్థితి ఏ ఇంట్లో రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను దేవుడా.
చా వచ్చింది ఖచ్చితంగా, అందరు ఇలాగే వాడు.
అరే ఏంటి దాని మీద క్లాత్ వేయట్లేదు నువ్వు?
నువ్వే కవర్ ఎక్కడో వేసావు, ఇంకా అదే పెట్టలేదు, ఇంకా అలాగే వాడుతున్నా నేను కూడా.
పప్పా పప్పా తాగేనా?
మా తాగు.
దాని కవర్ అసలు ఎక్కడ వేసావో అర్థం కావట్లేదు నాకు.
అలా వాడమాకు బుజ్జమ్మ, గీతలు పడితే.
కవర్ నువ్వు ఎక్కడో పడేసి నన్ను అడుగుతావేంది? ఎక్కడుంది అసలు అది? అంతకుముందు అడిగా ఒకసారి, నువ్వేం మాట్లాడలా.
అది ఫ్రెండ్స్ అలా ఉంటుంది. ఇప్పుడే ప్రిన్స్ అమ్మని స్కూల్ దగ్గర దింపేశానండి. బిస్కెట్ అను బూస్ట్ తాగి వెళ్ళిపోయింది. ఇక నేను గిన్నె అరే ఇదిగో ఇడ్లీ పునుగు, పునుగు ఇడ్లీ పూరి టిఫిన్ తీసుకొచ్చాను. రోడ్డుకి వెళ్ళా కదా, ప్రిన్స్ అమ్మని దింపేసి అటు నుంచి అటు రోడ్డుకి వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చాను. పక్కన సౌండ్లు వస్తాయిలేండి, పని జరుగుతుంది, మంద కాదు. సో అది ఈరోజు టిఫిన్లు వచ్చేసి పునుగు పూరి ఇడ్లీ.
అది ఏడుస్తుంది, ఇంకా ఎక్కిరిస్తుంది, అదే ఏడిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగో నిన్న మీరు చెప్పారు కండి, ఇదిగో క్యాండిడ్ పౌడరు, ఇదిగో అదంతా శుభ్రంగా రాస్తుంది, లోపల మొత్తం రాసి బట్టలు. అరే ఎందుకు నెడుతున్నావు దాన్ని?
ఎల్రా బాబు ఎల్లు, ఇసిగిస్తుంది ముక్కు దగ్గర.
టిఫిన్లు టీలు అన్నీ అయిపోయినాయండి. ఇదిగో లక్కీ గాడు ఫోన్ నొక్కుతున్నాడు ఏంటో పెద్ద తెలిసిన వాళ్ళలాగా. అను వచ్చేసి అంట్లన్నీ సర్దుకుంటుంది. పింక్ కలర్లో వెలిగిపోతున్నావు కొద్ది అంట్లు సర్దుతుంది. నెక్స్ట్ ఏంటి, ఏం చేస్తున్నా? వంట.
క్యాప్సికమ్.
ఈరోజు మా ఇంట్లో పెద్ద పెద్ద క్యాప్సికంలు ఉన్నాయండి. అరచేతులు ఎన్ని పడతాయో చూపినా? ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదిహేను క్యాప్సికాలు ఉన్నాయి అరచేతులు. అంటే చూసుకోండి అవి ఎంత బుడ్డయ్యో. అంటే ఒక్కొక్కటి వచ్చేసి అంగుళం ఉందండి, ఒక్కొక్క క్యాప్సికం అంగుళం. ఏం కూరే అది?
ఏం కూర అండి? క్యాప్సికమ్ కూరే.
అంతేనా? ఓకే. దీంతో ఏదో కూర ఉండిద్ది అంటండి. ఎవరికైనా తెలిస్తే ఓకే, తెలియకపోతే చూస్తానండి ఏం వండిద్దో ఎలా వండిద్దో. బాండి కూడా పెట్టేసావు కదా, ఈ శ్రద్ధగా చేస్తావా? కొత్తిమీరలు ఏమైనా కావాలంటే చెప్పు, తీసుకొస్తా.
కొత్తిమీరలు కావాలి.
కావాలా? వెళ్ళరానా? ఏమేం కావాలి?
ఎండు కొబ్బరి ఉందా?
ఎండు కొబ్బరి మొన్న ముక్కుండ. లేదు లేదు, ఎండు కొబ్బరి ఒక చిప్పాను, కొత్తిమీర
ఉండాలి, అగో అక్కడ ఉంది చిన్న ముక్క అయినా తేలే ఉంటుంది అది.
ఒక చిప్ప ఎండు కొబ్బరి అను కొద్దిగా ఒక కట్ట కొత్తిమీర.
కొత్తిమీర, కరివేపాకు ఉంది, పల్లీలు ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా
సరే ఫ్రెండ్స్, ఈలోపు నేను వెళ్ళేసి కొత్తిమీర తీసుకొస్తాను. ఈ సర్దుగా సామాన్లు.
బాగుంటాయి కాయ కాయ వండడం.
కాయకాయ వండితేనా?
గుత్తి వంకాయ
ఫోన్ పడ్డది,
ఫోన్ తీయచ్చుగా పోతుంది.
ఫోన్ ఇసిరేసాడండి. ఏమన్నా అయిందా?
ఏం కాదు.
ఉండు ఒకసారి చూద్దాం.
నీ హైట్ తగ్గట్టుగా
లక్కీ గారు ఫోన్ విసిరేసాడండి. ఇదిగోండి, చివరి గ్లాస్ పగిలింది, కనిపిస్తుందా? ఇదిగోండి. ఇదేందిరా బాబు నా ఫోన్. ఇదిగో ఇప్పుడు క్లియర్ కనబడుతుంది. విసిరేస్తే వాడిని ఓదారుతావంటే సరిగ్గా పగలేదనా? గురి తప్పింది నాన్న.
ఏమంటావు? ఏమనలేవు, మనమే జాగ్రత్త పెట్టుకోవాలి. ఇంకా ఏమన్నా
ఏంటంట
ఫోన్ ముందు పెట్టుకొని మాట్లాడుతుంది.
హలో అంటుందా? ఫ్రెండ్స్ ఇదిగో ఐదు రూపాయలు కొత్తిమీర తెచ్చా,
ఎందుకు
పది రూపాయలదేమో కొబ్బరి తీసుకొచ్చా, ఎండు కొబ్బరి.
ఎందుకు?
నేను ఈలోపు కట్ చేస్తూ ఉంటాను. హాఫ్ స్టార్ ఉన్నా కదా కొబ్బరిది. అను ఏమో అన్నం వండటానికి ఇదిగోండి బియ్యం అవి కడుగుతుంది, నేను ఇవి కోస్తున్నాను. ఈరోజు మా ఆవిడ నాకు చాలా హెల్ప్ చేస్తుంది.
కొత్తిమీర వాసన భలే ఉంటుందండి.
ఈ సండే మా ఆయన్ని పిక్నిక్ ప్లాన్ చేయమంటున్నాను, ఏం చెప్పడు. ఈ సండే కూడా వర్క్ లేదు.
అయిపోయింది, కోసేసాను, నా పని అయిపోయింది. ఆ మిక్సీ పట్టాలి, మర్చిపోయాను. ఇదిగోండి అన్నం అయితే స్టార్ట్ చేసింది. నేను వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని రానా?
ఓకే
అది మిక్సీ పడతావా పట్టనా?
పడతాను.
పడతావా? వెళ్ళి తీసుకొని వస్తా. అమ్మని భోజనానికి తీసుకురావడానికి వెళ్తున్నానండి. ఏది?
ఇవి
హాఫ్ చిప్ప, హాఫ్ చిప్ప, ఆల్ చిప్ప. ఇదిగోండి ఇదిగోండి కూర అయితే స్టార్ట్ చేసింది.
చిప్పలే అంటాం మేము వీటిని.
కూర కూరగా
కూరేనే, కూర ఫ్రై నువ్వేమన్నా అనుకో.
మనకు నచ్చిన పేరు పెట్టుకోవటమేనా?
అయ్యో అక్క, కొత్త స్టీల్ కడాయి కుక్కర్ యూజ్ చేయట్లేదు ఏంటక్క అని అంటున్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళాక వాడదామని అన్నీ దాపెట్టుకుంటున్నానండి.
అది కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్త వస్తువులు అని చెప్పి అలా దాచిపెట్టుకుంటుంది అవి.
చెక్క, ఇదిగో లవంగ,
చెక్కలు, నువ్వులు, గసగసాలు, కొబ్బరి, చెక్క, లవంగ, ఎండుమిర్చి, యాలుకలు, లవంగం, జీలకర్ర, సాజీరా ఇవన్నీ వేసిందండి వీటిల్లో.
ఇలాచి, జీలకర్ర, సాజీరా.
ఈ పల్లీలు పైన ఎండబెట్టామండి. ప్రిన్సి వెళ్ళి తీసుకొచ్చింది. అడుగును పట్టుకుని చూడవు ఎలా ఉందో. ఏగిన పల్లీలు ఎంత వేడిగా ఉంటే అంత వేడిగా ఉన్నాయి. ఇంకెందుకు ఆపడం అంటారా? అయినా కానీ ఆపాలిగా.
వస్తుందండి
ట్రైన్ వస్తుందమా? ఇప్పుడు ఏమనాలి? నేను ట్రైన్లోన పోతున్నా సిన్నే. ఏం చేస్తున్నావే?
ఇవి.
తొడలు కట్ చేస్తున్నావా?
ఇవి ఎక్కువ ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి.
అమ్మ నీ మాయలు ఎందుకు బొక్క అంటావా?
మనం ఎలాగ
నువ్వు మామూలు అడివి కాదురా.
పప్పా కత్తిరేది
అమ్మా ఏమో తెలీదు మా.
జారుతున్నాయి.
ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో బుల్లి బుల్లి క్యాప్సికం కూర. ఏం కూర కూడా తెలీదు.
ఫ్రై
ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో బుల్లి బుల్లి క్యాప్సికం ఫ్రై.
ఫ్రై ఈ ఫ్రై ఫ్రై
భలే ఉన్నాయండి చిన్న చిన్నగా. బావకి
ఏంది అంత అన్నిసార్లు అంటున్నావు, తెలీదా ఏంది?
తెలీదు, కిల్లి అని చెప్పి ఎవరికన్నా ఇస్తే తినేస్తారేమో బావా, వెరైటీగా.
ఈసారి ఛాలెంజ్లో ఓడిపోతే ఇది పెట్టాలి.
భలేగా ఉంటుంది.
అలాగా మనం స్వీట్ ఏదన్నా అందులో కూర్చి పెట్టుకోవచ్చు కదా స్వీట్ లాగా.
ఎందుకో
అరే నేను వచ్చేదాకా ఆగొచ్చు కదరా.
పిల్ల పక్క స్కూల్ నుంచి వచ్చి వెయిట్ చేస్తుంటే ఈయనకంట
చెప్పరా ఏమేం చేస్తున్నావు
తాలింపులే కదా నేను వేస్తుంది.
చెప్పు. ఫ్రెండ్స్ సాజీరా సారీ జీలక జీలకర్ర ఆవాలు
జీలకర్ర చెప్పురా ఏ వాళ్ళు.
ఆవాలు ఈవాలు సెంటర్ వాళ్ళు పక్కింటి వాళ్ళు అన్ని వాళ్ళు వేసేయండి ఇందులో. వేసి ఇలా కలబెడతా ఉండండి. రే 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 మొహం అక్కడ ఉన్నప్పుడు ఏంట్రా
సరే రా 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 రే రా రా.
బాగా ఇటు చూడు, తమ్ముళ్ళకి ఫోటో తీస్తా.
చాలు.
స్మైలీరా. ఓకే తమ్నెల్ ఫోటో తీసానండి, అదే మీకు కనపడే తమ్నెల్ ఫోటో. కొయ్యటాలు ఏం అవసరం లేదా? లోపలే ఉండవు ఆ గింజలు అయ్యి ఉండవు, అలా తినేయటమేనా?
ఏముండవు అన్నీ తినేసి ఫ్రెష్ తీసుకోవాలి అందుకే.
అంతేలే, మొగుడిని డైరెక్ట్గా పీక్కు తినే మీకు అదో లెక్క ఏంటి.
అమ్మా
ఇదిగోండి మధ్యలో ఇలా తీసి కలబెడుతుంది.
మధ్యలో ఎక్కడ కలబెడుతున్నాను? చుట్టూ కలబెడుతున్నాను కానీ.
స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఇప్పటి వరకు. అందుకే రా నీకు బుర్ర తక్కువ అనేది నేను చెప్తేనో కొడితే ఎడుతావు.
అబ్బో ఏనా పసుపు కూడా మా ఆయన అడిగేస్తానండి నేను.
ఏ బావా మా ఆవిడకి నేనంటే ఎంత భయం, కూరలు వేసే పసుపు కూడా నన్నే అడిగేసిద్ది.
ఉప్పు కూడా వేస్తున్నా బావా.
ఏయ్
అయ్యయ్యో రెండు కరేపాకులు గిరిగాయా. ఫిర్ భీ ఉస్మే దాలి.
టీకే నువ్వు అనేదానికంటే కింద పోయే ఎక్కువ ఉన్నాయి కోతి.
అసలు వీళ్ళు తినడమే ఎక్కువైందమ్మా, నేను వండడమేమో కానీ ఎలా ఆడైతే అక్కడి నుంచి అని వస్తున్నాడు లక్కీగాడు.
తింటావమ్మా? ఆను ఆను వెళ్ళండ్రా బాబు, వీడియో తీస్తున్నారు మీరు. అదే కదా.
ప్రిన్స్ అమ్మ ప్రిన్స్ అమ్మ టీ షర్ట్ అండి, చూడండి ఎట్లుందో అది.
దాదాలి దా ఇట్రా.
తాళగలదే రామా.
దా తల్లి దా. ఇదిగోండి వేపాం కదా మసాలాలన్నీ. ఆగా ఇక్కడ పొట్టుంది, పొట్టుని ఇలా ఉంచకూడదు,
ఏ ఓవర్ యాక్షన్ చేయకే.
తినేయాలి. ఎన్ని పడేస్తావు కోతి.
నా నోట్లో వేసుకుంటుంటే కింద పడ్డది అది. కోతి వద్దు కోతి వద్దు కోతి,
అంటే నన్ను అడగకుండా నన్ను అడగకుండా పసుపు కూడా వేయవు కదా, మళ్ళీ వేస్తున్నావు ఏంటి అడగకుండా, కనపడకుండా వేస్తున్నావు, అడగకుండా కాదు. ఇదేంట్రా
ఓవర్ యాక్షన్ చేయకు కోతి, నీదే తప్పు. నేను చెనక్కాయలు ఈ పొట్టు తీస్తుంటే చూడమంటే నువ్వు చూడకుండా వచ్చి పెద్ద మాడగొట్టేశాడండి మొత్తం. అసలు తాలింపంతా మాడిపోయింది. వేగాలి, కాయలు వేగాయి, కాయలు మాడినట్టుగా ఉన్నాయి కొంచెం. తాలింపు అయితే సాంతం మాడింది, అందుకే తీసేసాను. అసలు మా ఆయన ఒక్క పని కూడా.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మాడిపోయిన క్యాప్సికమ్.
మసాలా ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నాను, ఆయన మాటలనియొద్దని. ఇదిగోండి ఇది వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా వేగినాయి కదా క్యాప్సికమ్ అవి, అందుకే తాలింపు కూడా వేగింది వేసేసుకుంటున్నాను.
మాడు వాసన ఏం లేదులేండి, అది కలర్ మారింది అంతేగాని మాడిపోవటం ఏం కాదు.
తాలింపు మాడింది తీసేసాను, నీ వల్లే ఇది. ఛే, కొంచెం హెల్ప్ చెయ్యయ్యా అంటే చేయనే చేయడం.
భారతదేశంలో నాకన్నా ఎవరు హెల్ప్ చేయరు ఇంకా ఇంట్లో ఎంతకన్నా.
అమ్మో ఏకంగా భారతదేశమే.
భారతదేశంలో ఇక నేనే లాస్ట్ మగజాతి ఆనిముత్యం ఎవరంటే ఇక నా దగ్గరికి రావటం అందరూ, అవునా కదా ఫ్రెండ్స్?
అవును ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం నేను తినాలి అని అనుకున్నాను,
ఏమైంది ఇప్పుడు?
అది అలా అయిపోయింది.
అయితే ఏమైంది?
మా ఆవిడ చేసే వంట ఈరోజు నేను తినాలి అని అనుకోవటం, అది మాడిపోవటం, ప్రకృతి అంత పసిగట్టేసింది. నాకు ఇబ్బంది కలగకూడదని ప్రకృతి ముందుగానే జాగ్రత్త పడ్డది. నీలాంటి వాడు ఒక్కడన్నా ఉండాలి అయ్యా భూమి మీద, లేకపోతే అదైపోద్ది ఇది అయిపోద్ది అని.
ఓవరేషన్ చేయకు. మిర్చి కసాలం తినవా?
ఆ కూర బారి ఆ కూర బారి నుంచి బయటపడ్డా.
అంతే ఉంటుంది సేమ్.
ఏంటి బాబు నలిగిపోతున్నాయి, పగిలిపోతున్నాయా?
పగలడం అంటే ఇట్లా అయిపోతాయి. ఉడికినాయి కదా మరి, ఇంకా ఎట్లనే ఎట్లా నిలబడతాయి అవి
అలాగే ఉంటాయి ఏమో అనుకున్నా, ఇలా అయిపోతుంది, గాలి చేసిన బెలూన్లా అయిపోతుంది.
అంతే. ఇక ఇది ఇలా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకొని దింపేసుకోవడమే.
అది టుడే రెసిపీ ఇన్ మాడిపోయిన స్మాల్ క్యాప్సికమ్ కర్రీ.
ఎందుకు అది
మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, కాకపోతే మాడకుండా ట్రై చేయండి.
చూడు మంచిగా చేస్తా చూడండి ఫ్రెండ్స్,
నేను ట్రైన్లోన పోతున్న సిన్ని, ఇంటిలోన పొయ్యలు గెచ్చొచ్చేసా చిన్ని, కూర మొత్తం మాడిపోయే చిన్ని.
కావాలని చేస్తా.
మాడిపోయిన మంగోలియా దేశంలో మిర్చి కసాలా.
కొంచెం నీళ్ళు కూర ఇంతే, ఇంకా కొత్తిమీర చల్లేస్తున్నాను ఫైనల్గా. సో ఇదండి నా స్టైల్లో చిన్న క్యాప్సికమ్ కర్రీ. కొంచెం చిన్నగా ఫ్లాప్ అయింది, బట్ ఏమవ్వదు. ఒక్క ఒక్క నిమిషం అట్లా సెగదగలు ఇచ్చేసి కట్ చేయడమే అనమాట. ఎల్లే ఇంకా ఆపు.
ఏమైందమ్మా?
కొత్తిమీర మొత్తం
మొత్తం కొత్తిమీరే ఉందా?
అడుగు.
కొత్తిమీర కూరేమో. ఏం కూర అది?
చా
ఈరోజు మాడిపోయిన
కొత్తిమీర కూర
ఏం అసలు అందులో మాడిపోయింది ఉందా కోతి?
స్మాల్ క్యాప్సికం. ఊరికే సరదాగా అంటున్నాను లేవే.
ఏడ్చాళ్ళు. అయ్యో ప్రిన్సమ్మా వాటర్ దేవేంది?
లక్కీగాడు అక్కడ
నాకు చెప్పలేండి.
చెప్పాగా, చెప్పానే నేనైనా.
చెప్పాలా? వెళ్ళి దాపో. నాకు వద్దులే కొద్ది, మీరు తినండి. మీరు తిని బాగానే ఉంటే తర్వాత నేను తింటా.
సరే బావా, లేదు మళ్ళీ జరుగు.
ఎవరో ఒకరు ఉండాలిగా ఇంట్లో హాస్పిటల్ తీసుకెళ్ళడానికి.
ఓవర్ యాక్షన్ చేయకు. చుక్కకూర మెంతి కూర అంట కలిపి చేసింది.
ఏ సాజీ, ఏంటి తెచ్చినావు ఏంటి నా కోసం?
రావే ఇప్పుడే అంటున్నా సాజీ నేను.
పాలకూర.
పాలకూర కాదే అది, చుక్కకూర.
చుక్కు కూర మెంతికూర,
చుక్కకూర మెంతి. దా ఇంకో గిన్నె తీసుకురా, నేను కూర వేసేస్తా.
ఎందుకు?
చుక్కు కూర మెంతికూర. ఇది వచ్చేసి మాడిపోయిన మసాలా క్యాప్సికమ్ స్మాల్.
క్యాప్సికమ్. ఏయ్
మా
బాగుంది స్మెల్. ఫ్రెండ్స్ ఇదిగో మేమైతే భోజనం స్టార్ట్ చేసాం. మా భోజనం అయిపోయింది. ఈ వీడియో చూసే టైంకి మీ భోజనం అయిపోయి సాయంత్రం భోజనం కూడా అవుతూ ఉంటుంది ఏమే కదా. అది సాయంత్రం కదా వీడియో చూసేది ఎనిమిది గంటలకి.
ఏమో ఎలాగో అలా ఓకే.
అది ఎలా ఉంది?
కాలుతుంది, చప్పగుంది.
ఉప్పు తేవాలా?
కాయ ఇలా కాయ కాయ పెట్టుకొని
బాగుందండి, సూపర్గా ఉంది. నేను అదే తింటున్నా.
తాలింపు మాడింది, ఏం కాలే.
అసలు అడిగేం అంటలేదు, జస్ట్ ఆ పైన లేయర్లా ఉంటుంది కదా, అది వేడైతే అలా కలర్ వచ్చింది తప్ప
ప్రిన్స్ అమ్మ చూడండి.
బాగుంది. ఫ్రెండ్స్ ఇదిగో వీళ్ళైతే భోజనం చేశారు. ఆమె టైం అయిపోతుంది, ఆమె దింపడానికి వెళ్తుంది. బాయ్ తల్లి, బాయ్. ఇప్పుడు దాకా వాటరింగ్ చేశానండి, అది ఆపి ప్రిన్స్ దగ్గరికి వెళ్తున్నా.
బాయ్
ఈ గోల ఇదిగో తీసుకెళ్ళవే చూడండి.
బాయ్ బావా, బాయ్
బాయ్ బాయ్
బాయ్ బాయ్.
అది బాయ్.
దా దా వచ్చేసరికి చాయ్ పెట్టండి.
పాలు లేవు స్వామి పొద్దున్న నుంచి.
రెండు ప్యాకెట్లు ఉన్నాయి కదా నిన్నటి.
నిన్న తెస్తే ఇప్పటిదాకా ఉంటాయా?
ఇదిగోండి ప్రిన్సమ్మ వచ్చేసింది స్కూల్ నుంచి. తమ్ముడు ఏడు చేస్తున్నావు?
హెచ్చులు కొట్టకు, ఒక్కోసారి అలా ఆకలేసింది అంతే.
యహా ఏడు చేస్తున్నావు అంటున్నా.
కాలుతుంది.
ఏం కూర? సీక్నా? అరే లక్కీ, నీకు అమ్మ అన్నం పెట్టిందా? సీక్ను పెట్టిందా? తిను,
పెట్టినమ్మా, కాలుతుంది బిడ్డ. చికెన్ చీయా, కొంచెం కారం ఉంటుంది ఇంకా తిను.
అలా తినాలి. Good boy Lucky God is a good boy.
ఎందుకు
ఆవిడ ఇదిగో ఇది బొచ్చ చేతిలో ఉంది ఒక బొచ్చ, ఇంకో బొచ్చ ఎక్కడ ఉందో చూపిస్తా ఉండండి.
లే కావాలని పడేసాడు చేయిలో నుంచి లాగి. ఛీ, ఎంత ఎంత క్లీన్ చేసావు.
పైది పైన ఉంది, కింద కిందకి వెళ్ళిపోయింది పాపం.
బా కాళ్ళకంతా అంటుకొని చిరాకేసి.